ఈరోజు మిల్లెట్ గవ్వలు,
మిల్లెట్ గవ్వలు snack item.
Snack item.
ఓ wow, పిల్లలు ఇది మీకోసమే స్నాక్ ఐటమ్ అనమాట. millets మిల్లెట్ హాట్ గవ్వలు తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు:
జొన్న రవ్వ, సాల్ట్, కారం. హాట్ గవ్వలకి ఇంకా ఎక్కువ ఏమి వేయం మేము. కొంచెం జీరా పౌడర్, నెయ్యి ఏంటంటే కొంచెం దీంట్లో మిక్స్ చేయడానికి నెయ్యి.
ఓకే, ఆయిల్ హీట్ ఎక్కింది మ్యామ్. ఓకే, మనకి మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది.
ఇలా వస్తుంది.
ఓకే, ఆ కలర్ మనకి కారం పొడి వల్ల.
కారం వల్ల వచ్చింది.
ఓకే.
ఇలా చిన్న చిన్నగా తీసుకొని జస్ట్ ఇలా, ఇంత రౌండ్గా కూడా అవసరం లేదు, ఇలా పెట్టుకొని దీని మీద జస్ట్ ఇలా
ఓ, చాలా వెరైటీగా ఉంది.
ఒక్కొక్క.
డెఫినెట్లీ ట్రై చేయండి మీరు కూడా, చాలా చాలా టేస్టీగా ఉంది. ఓకే, సో మ్యామ్ మరి హాట్ రెసిపీని కూడా చూపించేశారు మనం.